Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోలో వచ్చేసి తెలంగాణలో ముఖ్యంగా గ్రామాల్లో మామిడికాయ పచ్చడి ఎలా పెడతారు, ఆ పెట్టినటువంటి పచ్చడిని ఎలా ఏమేమి వస్తువులు వాడతారు అని చెప్పేసి నేను మీకు ఈ వీడియోలో ఫస్ట్ నుంచి వివరిస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోరి. దీనికోసం నేను మామిడి చెట్టు వద్దకు వెళ్ళి కాయలు అనేది తీసుకొని రావడం జరిగింది. అయితే తీసుకొచ్చినటువంటి కాయలు అయితే ఏవైతే ఉంటాయో మా మేడం ఏం చేసిందంటే వాటిని ఫ్రెష్గా కడగడం జరిగింది. కడిగిన తర్వాత వాటిని ఏం చేయాలి అని అంటే ఏంటంటే ఒక్కోసారి బట్ట పెట్టి చాలా నీట్గా తుడవాలి. ఎందుకు అని అంటే ఏంటంటే దానిపైన ఏదైనా ఉంటే అదంతా పోతుంది. తర్వాత కాయ అనేది ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనం వాటిని కట్ చేయడానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇలా మేము తెచ్చిన మామిడికాయలను వచ్చేసి ఏంటంటే ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా వచ్చేసి ఏంటంటే నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టడం అనేది కూడా జరిగింది. అయితే ఈ పక్కన పెట్టినటువంటి కాయలు అయితే ఏవైతే ఉంటాయో అవన్నీ వచ్చేసి ఒక డబ్బాలో వేసేసి, అంటే ఒక డబ్బాలో వేసి వాటన్నిటిని తీసుకెళ్ళి మేము మా స్కూల్లో మాతో పాటు పనిచేసే షైనాస్ టీచర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. ఎందుకు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాలి అని అంటే ఏంటంటే మా ఇంట్లో మామిడికాయ పచ్చడి అనేది 2 సార్లు పెడితే ఫెయిల్ అయింది. ఇక్కడ కూర్చున్న పెద్ద ఆవిడ మా టీచర్ వాళ్ళ అమ్మ, ఈ వయసులో కూడా ఆమె ఏం చేస్తుందంటే ఎల్లిపాయలు అనేది చాలా జాగ్రత్తగా తీయడం జరిగింది. కంటి చూపు కళ్ళద్దాలు కూడా లేకుండా, ఇది చాలా గొప్ప విషయం. అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు టీచర్ వాళ్ళ అక్క, తర్వాత వచ్చేసి ఏంటంటే ఆ పక్కనున్న అక్క వచ్చేసి ఏంటంటే ఇంటి పక్క అక్క. సో ఈ పచ్చడిలో ప్రధాన ఘట్టం ఏంటి అని అంటే ఏంటంటే కాయలు కట్ చేయడం. ఈ కాయలు కట్ చేయడం ఫస్ట్ మాకు ఎవరికి రాదు. అయినా కానీ మా రాణి మేడం వచ్చేసి ఏంటంటే ఆమె ప్రతి కాయను వచ్చేసి ఏంటంటే చాలా జాగ్రత్తగా కట్ చేయడం అనేది కూడా జరిగింది. ఆ పక్కనే ఉన్నటువంటి టీచరే షైనాస్ టీచర్. అయితే మామిడికాయ పచ్చడి ఎలా అంటే అలా పెడతామంటే కుదరదు. దానికి వచ్చేసి ఏంటంటే కొంచెం చేయి తిరిగినటువంటి వాళ్ళు కొంచెం ఏ వస్తువు ఎప్పుడు ఎలా వాడాలి, దీంట్లో ఉప్పు ఎంత కారం ఎంత అనేటువంటిది తెలిసినటువంటి వాళ్ళు ఉంటేనే సాధ్యమవుతుంది. మళ్ళీ అది అన్ని ఇండ్లలో కూడా కొంతవరకు అచ్చుపాటు అనేది రాదు. ఎవరైతే ఎక్కువ ఇండ్లలో పెడుతుంటారో వాళ్ళ ఇండ్లలో పెడదామని చెప్పేసి మేము ఇక్కడికి వెళ్ళడం అనేది కూడా జరిగింది. అయితే ఈ కాయలు కట్ చేయడం అనేటువంటిది ఈ కత్తి అయితే ఏదైతే ఉంటుందో ప్రత్యేకంగా ఈ మామిడికాయల కోసం మాత్రమే వాడుతుంటారు. ఈ కత్తికి వచ్చేసి ఏంటంటే ఈ టైంలో చాలా డిమాండ్ ఉంటుంది. మాకు దొరకకపోతే మేము ఏం చేసినామని అంటే పక్కింటికి వెళ్ళి తీసుకొని రావడం జరిగింది. ఇలా ఒక్కొక్క కాయను వచ్చేసి ఏంటంటే చాలా పద్ధతిగా కట్ చేయాలి. ఎందుకనంటే ఇష్టం వచ్చినట్టు కట్ చేస్తా అంటే కుదరదాడ. ఎందుకు అని అంటే ఏంటంటే మళ్ళీ మనం ఆ డబ్బాలో వేసినప్పుడు దానికి ఉప్పు కారం అన్నీ కూడా నూనె కూడా సరి మోతాదులో కూడా ఉండాలని చెప్పేసి ఏంటంటే ఒక్కొక్క కాయను చాలా పద్ధతిగా కట్ చేయడం జరిగింది. పనిలో పనిగా వచ్చేసి ఏంటంటే నేను కూడా అందులో చేయి వేయడం అనేది కూడా జరిగింది. నేను కూడా నాకు ఫస్ట్ టైం అనిపించినప్పటికీ కూడా కత్తి కొంచెం షార్ప్గా ఉండడం వల్ల మా మేడం ఇచ్చినటువంటి గైడెన్స్ వల్ల ఆ కాయను నేను బాగా కట్ చేయడం అనేది కూడా జరిగింది. కొంతవరకు కట్ చేసిన, అయితే మోస్ట్గా ఎక్కువ కట్ చేసింది మాత్రం ఆవిడే. ఎందుకనంటే ఒకరు పని చేస్తే ఇంకొకరు క్రెడిట్ కూడా తీసుకోవడం అనేది కూడా రాంగ్. అయితే మొత్తం మేము 20 కాయలు అనేది చెప్పినాం. తర్వాత ఆ చెట్టు అబ్బాయి నా స్టూడెంట్ కాబట్టి ఏం చేసిందంటే ఇంకో 5 కాయలు ఎక్స్ట్రా ఇవ్వడం జరిగింది. మొత్తం మేము 25 కాయలకు గాను పచ్చడి పెట్టడం అనేది జరిగింది. చాలా తెలంగాణలో వచ్చేసి ఏంటంటే 20, 25, కొంతమంది 100 కాయలు కూడా పెడతారు. ఎందుకు అంటే ఏంటంటే వాళ్ళ చుట్టాలకు కానీ తర్వాత ఇంకా పక్కన ఉన్నటువంటి వాళ్ళకు పంపించడానికి ఏం చేస్తుంటారంటే కాయలు అనేది వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మేము ఒకవైపు కాయలు కట్ చేస్తుంటే అక్కడ మా మేడం వాళ్ళు తర్వాత వాళ్ళ అక్క వచ్చేసి ఏంటంటే దానికి సంబంధించి ఆయిల్ వేడి చేయడం, తర్వాత అందులో ఉప్పు కారం అవన్నీ మిక్స్ చేయడం లాంటివి ఆ పనులు కూడా వాళ్ళు ఒక వైపు చేస్తారు. ఇది వచ్చేసి ఏంటంటే ఒకరిద్దరితో జరిగిన పని కాదు, చాలామంది ఇందులో చేయడం జరిగింది. ఇందులో మా చిన్న పాప కూడా నేను కూడా కట్ చేస్తా అని చెప్పేసి ఆమె కూడా ఒక చేయడం అనేది కూడా జరిగింది. ఆమెకు చాలా అతి ఉత్సాహం అనేది చాలా ఎక్కువ. ఎందుకంటే కాయ కోస్తుంటే కాయలో దగ్గర పెడుతుంటే ఆ కాయలో వచ్చేసి ఈమె చేయడ కట్ అవుతుందో అని చెప్పేసి మాకు ఇంకో భయం పట్టుకుంది. ఇక్కడ పక్కన మేడం వచ్చేసి ఏంటంటే ఆ బాక్స్ను క్లీన్ చేసింది. మళ్ళీ కట్ చేసినటువంటి కాయలు అయితే ఏవైతే ఉంటాయో వాటిని కూడా వచ్చేసి ఏంటంటే మళ్ళీ నీట్గా తుడుచుకొని మళ్ళీ వేయాలి. అంటే ఫస్ట్ టైం కాయను కడిగిని తర్వాత తుడవాలి. మళ్ళీ ఈ పచ్చలు అయితే ఏవైతే ఉంటాయో మేము పచ్చలు అంటుంటాం, వాటిని కూడా కడిగి తర్వాత ఇక్కడ తాంబాలం ఉంది కదా అందులో మా వాళ్ళు నీట్గా వేయడం అనేది కూడా జరిగింది. అయితే ఈ ప్రాసెస్ అంతా మేము వచ్చేసి దాదాపు ఒక 3 అవర్స్లో కంప్లీట్ చేయడం అనేది కూడా జరిగింది. 3 or 4 hours పట్టింది. అందరూ అక్కడ కూర్చున్న అక్క, తర్వాత మా మేడం వాళ్ళ అక్క, తర్వాత మా మేడం, తర్వాత వచ్చేసి ఏంటంటే మా మేడం, తర్వాత అందరూ వాళ్ళ వాళ్ళ గైడెన్స్, తర్వాత మా మేడం వాళ్ళ అమ్మ అందరూ గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్ తోటి ఏం చేసిందంటే ఈ పచ్చడి అనేది అయ్యింది. ఇక్కడ ఇందులో చూస్తే ఒక బౌల్లో వచ్చేసి ఏంటంటే ఆయిల్ అనేది హీట్ చేసుకొని రావడం జరిగింది. ఇప్పుడే వచ్చేసి ఏంటంటే ఈ ఆయిల్ హీట్ చేసారు కదా, ఇప్పుడు ఇందులో వచ్చేసి ఏంటంటే ఉప్పు, తర్వాత కారం, తర్వాత వచ్చేసి ఇంకా ఆవాలు, తర్వాత ఎల్లిపాయలు, ఇవన్నీ వచ్చేసి ఏంటంటే ఆ డబ్బాలో మిక్స్ చేస్తారు. ఇప్పుడు చూడొచ్చు మీరు. సో ఈమె వచ్చేసి మేడం వాళ్ళ అక్క వచ్చేసి ఏంటంటే అక్క కూడా చాలా సపోర్ట్ చేసింది, మిక్సీ పట్టి తర్వాత ఇవన్నీ చేసింది. ఆమెనే ఎక్కువ క్రెడిట్. తర్వాత ప్రతిదీ కూడా ఆమె దగ్గరుండి చేసింది. ఆవిడ కూడా మేము చాలా thanks చెప్తున్నాం. తర్వాత మేడం గారికి కూడా. తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఇక ఒక్కొక్కటి ప్రాసెస్ అనేది కూడా వీళ్ళు చేస్తున్నారు. మేము కూడా మామిడికాయ పచ్చడి పెట్టడం చాలా కష్టమే అనుకున్నాం, కానీ చూస్తుంటే చాలా ఈజీ అనిపించింది. అంటే ఎవరైనా ఆ పని చేస్తున్నప్పుడు వాళ్ళకు కూడా ఈజీనే ఉంటుంది. ఇక్కడ ఆయిల్, తర్వాత అందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఇందులో వీళ్ళు వేయడం అనేది కూడా జరిగింది. ఇప్పుడు వేసినటువంటి దాన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలిపితే ఎంత తిక్కుగా వస్తే అంత బాగా ఉంటుంది. అయితే మేడం ఏం చేసిందంటే దీన్ని చాలా తిక్కుగా కలపడం అనేది కూడా జరిగింది. ఇంకా ఆవాల పొడి కూడా ఇందులో మిక్స్ చేయడం అనేది కూడా జరిగింది. ఈ తిక్కుగా కలిపిన తర్వాత దీన్ని వచ్చేసి ఏం చేస్తారంటే ఈ మామిడి పీసెస్ అయితే ఏవైతే ఉంటాయో ఆ కాయల్లో వచ్చేసి దీన్ని మిక్స్ చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇందులో వెల్లిపాయలు కూడా వేస్తారు. వెల్లిపాయలు ఇక మామిడికాయ పచ్చడి అన్నప్పుడు వెల్లిపాయలు. అయితే ఈ మామిడికాయ పచ్చడి అల్లంతో పెడతారు, తర్వాత ఇంకోటి ఆవాలతోటి పెడతారు. చాలామంది అయితే ఏం చేస్తారంటే ఆవాలు, కొంతమంది ఏంటంటే అల్లాన్ని కూడా ప్రిఫరెన్స్ అనేది కూడా ఇస్తుంటారు. ఏదైనా కానీ ఈ టైంలో వచ్చేసి ఏంటంటే మామిడికాయ పచ్చడి అనేది ప్రతి ఒక్కరికి స్పెషల్గా ఉంటుంది, ఎస్పెషల్లీ తెలంగాణలో. సో ఏం లేదు, మీరు ఈ వీడియోను ఫస్ట్ నుంచి చివరి వరకు కనుక చూస్తే ఖచ్చితంగా మీరు కూడా మామిడికాయ పచ్చడి అనేది పెట్టొచ్చు. కానీ దీనికి కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, షరతులు. అంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు, తర్వాత ఏ విధంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, పచ్చడి తీసేటప్పుడు కూడా కొంచెం నీట్నెస్ అనేది మెయింటైన్ చేయాలి. ఇలా కలిపినటువంటిది అదైతే ఏదైతే ఉంటుందో అవన్నీ కలిపినవి తీసుకొచ్చి ఈ మామిడి దానిపైన వేస్తారు, పీసుల పైన. ఈ పీసుల పైన వేసిన తర్వాత ఒక్కొక్క దాన్ని కలపాలి. సో ఇప్పుడు ఏదైతే ఈ ముద్దలు అయితే ఏవైతే ఉంటాయో ఈ ముద్దలన్నింటినీ ఇందులో యాడ్ చేస్తుంటారు. యాడ్ చేసిన తర్వాత ఇక పచ్చడి ఇప్పుడు క్లైమాక్స్ స్టేజ్కి అనేది కూడా వస్తుంటుంది. అయితే ఈ పచ్చడిలో ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కొలతలు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకనంటే ఏ కాయకు ఎంత ఆయిల్ పడుతుంది, తర్వాత వచ్చేసి ఎంత ఆవాలు, తర్వాత ఎంత నూనె, తర్వాత వచ్చేసి ఏంటంటే కారం ఎంత అనేటువంటిది కూడా చూడాలి. అయితే ఈ కారం వచ్చేసి చాలామంది వచ్చేసి ఏంటంటే వాళ్ళే మిరపకాయలు తెచ్చి అట్లా కారం బెస్టా, తర్వాత వచ్చేసి ఏంటంటే షాప్లలో బెస్టా అంటే ఏంటంటే షాప్లలో కూడా చాలా వరకు బెస్టే ఉంటుంది. ఇంకా ఉప్పు కూడా వచ్చేసి ఏంటంటే మనం వాడేటువంటిది కాకుండా ఈ పచ్చడి కోసం ఉప్పు అనేటువంటి సపరేట్గా ఉంటుంది, అది తీసుకోండి. అయితే మీరు ఫస్ట్ గమనించాల్సింది ఏంటంటే ఎన్ని కాయలు పెడతారో ఆ ఎన్ని కాయల తగ్గట్టు ఎంత ఇంగ్రీడియంట్స్ అనేది తీసుకోవాలనేటువంటిది ఇది మీరు బాగా గమనించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తారు కదా, ఈ తాంబాలంలో వచ్చేసి మేము 25 కాయలు పెట్టినాం. ఆల్మోస్ట్ 25 కాయలకు వచ్చేసి ఏంటంటే ఆయిల్ 1 కేజీ పట్టింది. తర్వాత కారం వచ్చేసి హాఫ్ కేజీ కారం పట్టింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక మిగతావి నార్మల్గానే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ పట్టింది. సో ఇలా మేము మా పచ్చడి అనేది కూడా చేయడం జరిగింది. మళ్ళీ చేసిన తర్వాత మేము ఏం చేసినామంటే ఈ డబ్బాలోకి పెట్టడం అనేది కూడా జరిగింది. మేడమే పెట్టింది, అంతా ఆమెనే దగ్గరుండి చేసింది. ఓన్లీ కటింగ్ మాత్రం మా మిస్సెస్ చేసింది, ఎందుకంటే మాకు ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి. అంటే పచ్చడి కూడా వాళ్ళు తెలిసిన వాళ్ళే పెట్టాలి, మళ్ళీ మనం సొంత ప్రయోగం చేస్తే అది తొందరగా పాడయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందుకని మేము ఏమి మా సొంత కవిత్వం అనేది అందులో ప్రదర్శించలేదు, జస్ట్ చూస్తూ ఉన్నాం. సో మేడమే అంతా ఆవిడే దగ్గరుండి అన్నీ చేసింది, ఆ బాక్స్లో మేడమే పెట్టించేసింది. సో మేము ఇంటికి తీసుకొచ్చినాం. అయితే ఇక్కడ ఒకటి ఏం గమనించాలి అని అంటే ఏంటంటే ఫస్ట్ మనం ఈ పీసెస్ చేసినప్పుడు ఆయిల్ అంతా లోపలికి పోతుంది, ఆయిల్ లేదుగా అనుకోవద్దు. మళ్ళీ 2 డేస్ 3 డేస్ తర్వాత మనం తీసినప్పుడు ఆయిల్ అంతా పైకి రావడం అనేది కూడా జరుగుతుంటుంది. సో మీరు కూడా చూడొచ్చు. ఇక మిగిలిన అయితే ఏదైతే ఉంటుందో ఆ రైస్ మా చిన్న పాప తింటుంది. సో ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చినటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ అనేది చేసుకోరి. మీరు కూడా మీ ఇంట్లో మామిడికాయ పచ్చడి చేస్తే అది ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో రాయండి. ఇది మా తెలంగాణ మామిడికాయ పచ్చడి. Thank you.